Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడే వచ్చాను గడ్డి కోయడానికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇగో కుడితి పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట ఒక్కొక్క దానికి. ఇగోండి వర్షం, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షం ఏంటో అక్కడక్కడ అక్కడక్కడ అక్కడక్కడక్కడ పడుతుంది అనమాట. సో వీటిని కానీ వీటికి వాటర్ పెట్టేసి కుడితి పెట్టేసి బయట కట్టేస్తే ఇక ఒక పని అయితే అయిపోతుంది. ఇక ఇవేమో ఇట్లా ఉన్నాయి. సో చాలామంది అడుగుతున్నారు, గేదెలు ఎన్ని పాలు ఇస్తున్నాయి, ఒక్కొక్క గేదె ఎంత పాలు ఇస్తుంది ఏంది అనేసి. సో ఇప్పుడు ప్రజెంట్ నేను ఇది దీన్ని కుడితి పెడుతున్నాను. ఈ గేదె మొన్న రీసెంట్గా ఈనింది అనమాట. అది ఫస్ట్ ఈనింది, ఇది సెకండ్ ఈనింది. సో ఇది వచ్చేసి ఎయిట్ లీటర్స్ ఇస్తుంది అనమాట. Morning four litres, evening four litres, eight litres ఇస్తుందండి. అదేమో దాని దాని గురించి అయితే ఇంకొక వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే ఇదైతే నాకైతే ఎయిట్ లీటర్స్ అయితే ఇస్తుందనమాట. మనం దానా పెట్టేదాని దగ్గర, గడ్డి పెట్టేదాని దగ్గరే ఉంటుందన్నమాట. సో ఈ గడ్డి చేనులలో దొరుకుద్ది. ఈ గడ్డి పెడితే కనుక పాలు బాగా ఇస్తాయండి, దానా కూడా అవసరం లేదనమాట, అంత బాగా ఇస్తాయి అన్నమాట. ఈ గడ్డి ఈ గడ్డి అయితే అంత మంచిగా ఇస్తుంది అనమాట. ఈ గడ్డి వల్ల పాలు అయితే మంచిగా ఇస్తుంది. సో ఇంతకు ముందు అయితే ఇది ఇది సెకండ్ ఈ సెకండ్ టైం అనమాట ఈనడము. తాగు. ఇదేంటంటే సెకండ్ టైం అనమాట ఈనడము. ఫస్ట్ది అక్కడ ఉంది, ఇప్పుడు సెకండ్ అనమాట. సెకండ్ ఈత ఇది ఈనడం అయితే. సో నాకు వచ్చేసి ఇది ఎయిట్ లీటర్స్ ఇస్తుంది. నిజంగా లాస్ట్ టైం లాస్ట్ టైం ఈనాకైతే అంత ఇవ్వలేదండి. సిక్స్ మేబీ సిక్స్ లీటర్స్ ఏమో అలా ఇచ్చిందనమాట. సిక్స్ ఫైవ్ ఒక్కోసారి ఫోర్ అలా ఇచ్చిందనమాట. అంతకు మించి అయితే ఎక్కువ ఇవ్వలేదు. బట్ ఈసారి అయితే మాత్రానికి ఎయిట్ లీటర్స్ అయితే ఇస్తుందన్నమాట. మార్నింగ్ ఫోరు, ఈవినింగ్ ఫోరు ఇస్తుందన్నమాట. సో లాస్ట్ టైం అయితే అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. కొంచెం పాలు అనేది తక్కువ ఇస్తుంది ఇది అది అనేసి. బట్ ఈ టై ఈసారి అయితే మాత్రానికి ఎయిట్ లీటర్స్ అయితే ఇస్తుంది. దానికన్నా ఇదే బాగా ఇస్తుంది. అది ఇంతకుముందు బాగా ఇచ్చింది, ఇప్పుడు ఇవ్వట్లేదు. ఇది ఇంతకుముందు ఇవ్వలేదు, ఇప్పుడు మంచిగా ఇస్తుంది అనమాట. సో మా దగ్గర పాలు అయితే బయట పోయామండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మా దగ్గర అందరికీ గేదెలు ఉంటాయన్నమాట. కొంతమంది తీసుకోరు, గేదెలు లేని వాళ్ళు అయితే పాలు ప్యాకెట్ పాలు కొనుక్కున్న తాగుతారులే కానీ గేదె పాలు అయితే తీసుకోరు అనమాట.
మాకు కేంద్రంలో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకుంటారు. బయట పోస్తే మాత్రం సెవెంటీ రూపీస్ అనమాట per litre, seventy rupees. But ఎవరు తీసుకోరు, అంత కాస్ట్ పెట్టి ఎవరు తీసుకుంటారని ఎవరు తీసుకోరు అనమాట. అందుకే కేంద్రంలో పాలైతే పోసేస్తామన్నమాట. లాసే, ఫిఫ్టీ రూపీస్ అంటే లాసే అనమాట. బట్ తప్పదు, ఓకే పర్లేదు, సాటిస్ఫాక్షన్ అవ్వచ్చు అనమాట. మాకైతే ఇక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా అయితే వస్తాయి అన్నమాట టెన్ డేస్కి. కేంద్రంలో టెన్ డేస్కి ఒక్కసారి ఇస్తారు ఇస్తారనమాట మనీ అయితే. ఒక్కొక్కసారి సిక్స్ కూడా ఇవ్వచ్చు, బట్ ఇంకా అక్కడ దాకా అయితే రీచ్ అవ్వలేదన్నమాట. Five thousand four thousand five thousand change four thousand change అలా అయితే వచ్చాయన్నమాట. ఈ గేదె అప్డేట్ అయితే ఇది. ఇంకొక గేదె గురించి అయితే నేను రేపు రేపటి వీడియోలో అయితే మీకైతే షేర్ చేస్తానన్నమాట. ప్రజెంట్ అయితే ఈ గేదె ఎయిట్ లీటర్స్ ఇస్తుంది. ఓకే, చాలామంది అడుగుతున్నారు కదా ఎంత ఇస్తుంది ఎంత ఇస్తుంది ఎంత ఇస్తుంది అనేసి. ఇప్పుడు ఈ వీడియోతో అయితే మీకు క్లియర్ అయిపోతుంది. దానా అయితే ఏం వాడడం లేదండి. దానా కాస్టు మాకు ఆడ కొబ్బరి చెక్క వచ్చేసి కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇంకా అది కొనడం కన్నా గడ్డి పెట్టుకుని మేపుకోవడం బెటర్ అని అనేసి అనుకుంటాము. అంత కాస్ట్ అనమాట. తవుడు అయితే తీసుకుంటాం, తవుడు కొనుక్కుంటాం అనమాట. దానా అయితే ఏమైతే వాడట్లేదండి. ఈనినప్పుడే ఒక వన్ వీక్ టూ వీక్స్ అలా వాడతాం అనమాట. ఇంక మళ్ళీ మళ్ళీ వాడము, ఎందుకంటే మాకు ఈ గడ్డి దొరుకుతుంది. ఈ గడ్డి అయితే బాగా కాస్ట్ ఎక్కువ, ఈ గడ్డి అయితే బాగా అంటే కాస్ట్ ఎక్కువ అని కాదులే కానీ ఆ దానా కన్నా బెటర్ అనమాట. సారీ, దానా కన్నా బెటర్ అనమాట. అంత పాలిస్తుంది ఈ గడ్డికి అయితే. ఇంకా పొలాల గట్ల మీద ఒక గడ్డి దొరుకుద్ది, ఆ గడ్డికి కూడా బాగా పాలిస్తాయి అన్నమాట. సో దానా కన్నా ఇవి బెటర్ అనమాట. అందుకే మేము మ్యాక్సిమం అయితే దానా వాడనండి, ఈనిన తర్వాతే వాడతానన్నమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో అయితే. సో మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ అండి. పర్ డేకి మాకైతే రెండు గేదెలకి ట్వెల్వ్ లీటర్సు థర్టీన్ లీటర్సు అలా వస్తున్నాయి అన్నమాట. మేము టీకి పెరుగుకి అన్నీ తీయంగా ట్వెల్వ్ లీటర్స్ లెవెన్ లీటర్స్ అలా పోస్తున్నాం అన్నమాట కేంద్రంలో అయితే. సో ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకే కలుద్దాం. ఓకేనా, బాయ్ మరి, బాయ్ బాయ్.